ఎప్పుడైనా చికెన్ తినాలనిపిస్తే ఇంట్లో చికెన్ లేనప్పుడు చికెన్ టేస్ట్తో ఉండే ఈ వెజ్ చికెన్ అనేది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లో మనకి ఎంతైతే కావాలంత గోధుమ పిండిని యాడ్ చేసుకుని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. తర్వాత దీనిలో కూలింగ్ వాటర్ వేసుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసండి ఈ విధంగా. ఇలా చేయడం వల్ల సేమ్ చికెన్ లానే ఉంటుందన్నమాట. ఒక గిన్నెలోని వాటర్ ఒక గ్లాస్ వరకు వేసుకొని పసుపు సాల్ట్ వేసుకుని ఇలా మరగనివ్వండి. మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకుని గోధుమ పిండిని చికెన్ ముక్కల్లాగా ఎలా అయితే కావాలో అలా ముక్కలు ముక్కలుగా వేసేయండి. తర్వాత ఇవి చక్కగా ఉడుకుతాయి. అలా ఉడికిన తర్వాత ఒక దాంట్లోకి ఒక బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులో మనకి చికెన్లోకి వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు. చక్కగా కారము, పసుపు, సాల్ట్. నేనైతే క్రంచీగా ఉండడం కోసం కార్న్ఫ్లోర్ వేసాను. కొంచెం చికెన్ మసాలా ఎక్కువ వేసుకుంటే సేమ్ చికెన్ లానే ఉంటాయి. కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకొని యాజ్ టీజ్గా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే చాలా చక్కగా టేస్టీగా ఉండే health gain and weight gain ఉండే పిల్లలకి కూడా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Chicken pakodi and chicken 65 ready చేస్తాం మనం.